Welcome to Padmaja Reddy Kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ కొత్తిమీర పచ్చడి. కొత్తిమీర పచ్చడి తయారు చేసే విధానం చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టాను. 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. కొంచెం ఆయిల్ కాగిన తర్వాత ముందుగా మనం ఒక గుప్పెడు అంటే ఒక 2 స్పూన్లు వచ్చేటట్టు ధనియాలు వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఈ మూడు వేసుకొని కొంచెం అలా కొంచెం వేగనీయాలండి. ఇలా వేగతా ఇప్పుడు ఒక 5 ఎండుమిర్చి వేగిపోయాయండి. ఇందులో మనం ముందుగా బాగా కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఇందులో వేస్తామండి. వేసి బాగా దీన్ని కదుపుతూ వాడనివ్వాలండి. చూడండి, బాగా దగ్గరగా వేగిపోయింది. ఇవి లేత కాడలండి, ఇవి లేత కాడలు, అందుకని మొత్తం వేసేసాను. లేత కాడలు అయితే వేసుకోవచ్చండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 రెబ్బలు తెల్లగడ్డ, అదేనండి వెల్లుల్లి, కొంచెం చింతపండు, దీనికి తగినంత సాల్ట్ అండి వేసేసుకొని మనం దీన్ని మిక్సీకి పడదామండి. ఎందుకంటేనండి చాలామంది కొత్తిమీర పచ్చడి టమాటాలు ఉల్లిపాయలు అది ఇది వేస్తుంటారు. మనం అట్ట కాకుండా ఒకటి కొత్తిమీర వేసుకున్నానండి. ముదురు కాళ్ళు తీసేసి లేత కాళ్ళు వేసుకున్నాను. బాగా దగ్గరగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఆపేసి స్టవ్ ఆఫ్ చేసి మిక్సీకి పట్టేస్తాను. ఇందాక మనం అంతా వేయించి పెట్టుకున్నాం కదండి కొత్తిమీరని, అదంతా మిక్సీకి పట్టి పెట్టుకున్నాను, మెత్తగా చేసి పెట్టాను. ఇప్పుడు పాన్ పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ అండి, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ కాగిన తర్వాత ఇందులో కొంచెం పచ్చెనగపప్పు, అన్నీ పోపు సామానండి, మినప్పప్పు, ఒక 4-5 గింజలు మెంతులు, ఎక్కువ వేయకూడదండి, కాకపోతే ఆ ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి. ఒక హాఫ్ టీ స్పూన్ కొంచెం ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పోపు సామాన్లు అండి. కాకపోతే దీంట్లో ఇంకొంచెం మనం ఎక్స్ట్రా యాడ్ చేసింది ఏంటంటే అది మెంతులు కొద్దిగా వేసుకుంటే మంచి స్మెల్ వచ్చి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్నవి 4 ఎండుమిర్చి వేసుకొని ఇలా కొంచెం పోపు వేగిందాక వేగిందండి. ఇందులో కొత్తిమీర, ఒక రెండు పచ్చిమీర వేసేసాను. వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇందులో ఇప్పుడు ఈ చట్నీ ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చడిని, అందులో వేసేస్తున్నాము. ఇంతేనండి, సింపుల్. ఈ పోపునంతా ఇందులో వేసేస్తే ఒక స్పూన్తో దాన్ని కొంచెం పోపుని అదే పచ్చడిని చట్నీని ఆ రెండు కలిపేస్తాను. కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. పోపు ఇందులో వేసేసాము. కొంచెం ఆయిల్ని కిందకి మీదకి ఇలా కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు అన్నంలోకి కానీ, ఇడ్లీ దోశల్లో కానీ, దేనితోకైనా టిఫిన్స్లోకి బాగా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.